అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. మా ధర్మవరంలో ప్రతి సంవత్సరం కూడా తేరు జరుగుతుందన్నమాట. ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ఆ ఉత్సవాల ఫుల్ వీడియో మీకు పెడుతున్నా చూడండి. మేము ప్రతి సంవత్సరం కూడా రథోత్సవం అంటే మీకు తెలిసే ఉంటుంది, తేరు అంటాం మేము. ఈ ఫుల్ వీడియో చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని ముడుగు తేరు అంటాం అనమాట. అంటే మార్నింగ్ టైంలో అక్కడ ఎక్కడైతే లోపల పెట్టింటామో ఆ షెడ్లో నుంచి ఒక ముప్పై అడుగులు ముందరికి లాగి పెడతామన్నమాట. ఎప్పుడు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ ఫోర్ వరకు అనమాట. వచ్చి భక్తులంతా దర్శనం చేసుకొని వెళ్ళాలి అని. ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ లోపల, I mean చాలామందికి కదిరితే తెలిసి ఉంటుంది కదా, అలాగ ఎలాగైతే రౌండ్ వేస్తారో మాకు కూడా ఇక్కడ ఉందన్నమాట. అలాగా పెద్ద సర్కిల్ వీధి, ఆ వీధి చుట్టూ మేము ఈ తేరు తీసుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్ తెస్తామన్నమాట. అది ప్రతి ఏటా ధర్మవరం తేరు అని చేస్తాం. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ధర్మవరం తేరు. కదిరి తేరు ఎలా ఫేమస్, మా ధర్మవరం తేరు కూడా అలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఉన్న ధర్మవరంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ రిలేటివ్స్ని పిలుచుకొని చేసుకునే ఒక పండగ అనమాట మా ధర్మవరం, ఈ ధర్మవరం తేరు. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళిన వాళ్ళు కూడా ఈ తేరు కంపల్సరీ కలుస్తారన్నమాట. మీరు సినిమాలలో పల్లెల్లో వినే ఉంటారు, ఈ ప్రతి ఊరికి ఒక పండగ, ఊరంతా కలిసి చేసుకునే పండగ అంటారు కదా, ఆ విధంగా మా ధర్మవరంకి ఈ తేరు అన్నమాట. చూస్తున్నారు కదా జనాలు అయితే ఎలా వచ్చారో. ఇలాగ అక్కడ మురుగు తేరు, ముడుగు తేరు నుంచి బయటికి తీసుకొచ్చి భక్తుల కోసం ఇలా పెడతారనమాట. మార్నింగ్ సిక్స్కి అంతా సెవెన్కి అంతా ముడుగు తేరు అయిపోతుంది. దాని తర్వాత ఈవినింగ్ ఫోర్ వరకు ఇక్కడ ఇలా పెడతారన్నమాట. ఫోర్ నుంచి సిక్స్ తర్వాత లాగుతారన్నమాట తేరు. మాకు తేరు బజార్ అని ఉందన్నమాట, పెద్ద గల్లీ. ఆ దాంట్లో నుంచి తీసుకొని వెళ్తారు. అది కూడా ఇప్పుడు ఫుల్ పెడతాను చూడండి మీరు. స్టార్ట్ అవుతుంది మరి కొద్దిసేపట్లో. అదిగోండి స్టార్ట్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. అదిగోండి ఇలాగా, అంటే వీళ్ళు వెనకాల అనమాట, వెనకాల కదల కదలడానికి. అదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగా ఇలాగ తోలుకొని వెళ్ళి తోలుకొని రిటర్న్ తెస్తారు. అందరికీ కూడా నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని నాకి నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. వీడియోస్ చూసి లైక్ చేసి కామెంట్ కూడా చేయాలని నా రిక్వెస్ట్. Please support me. మీరంతా ఒక్క తూరి చూడండి ఆ జన సందోహం ఎలా జరుగుతుందో ఒక్క తూరి. ఈ సంవత్సరం ధర్మవరం తేరు చాలా బాగా జరిగినది. ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.